Hey guys, నమస్తే and welcome to Hit TV flash back of 2023. 2023 ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఎన్నో అనుభవాలు, మరెన్నో అనుభూతులు మిగిల్చింది. 2023 ఇయర్ మనకు బై బై చెప్తోంది. సరే, మనం అద్భుతాలు చేసినా చెయ్యకపోయినా ఎప్పటిలాగే ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సరే, మన లైఫ్లో అద్భుతాలు జరగకపోయినా ప్రపంచంలో మాత్రం చెప్పుకోదగ్గ విశేషాలు చాలానే జరిగాయి. అన్నీ మనం ఒక్కసారి గుర్తు చేసుకోకపోయినా నాకు తెలిసిన కొన్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేశా. సో మీరు కూడా ఓ లుక్ వేయండి. మనిషి సంకల్పం ముందు మంచు శిఖరం తలొంచింది. ఉత్తరాఖండ్ సొరంగం కుప్పకూలి అందులో 41 మంది కార్మికులు 16 రోజుల ఉత్కంఠ తర్వాత సురక్షితంగా బయటపడ్డారు. హైవే పనుల్లో భాగంగా నిర్మాణంలో ఉన్న ఈ సొరంగం నవంబర్ 12న పాక్షికంగా కుప్పకూలింది. రెస్క్యూ ఆపరేషన్లలో రోజుకో సమస్యలతో నిత్యం సస్పెన్స్ నెలకొంటూ వచ్చింది. కీలకమైన చివరి అంకం సినిమా క్లైమాక్స్ ను తలపించింది. యంత్ర బలం చేతులెత్తేసిన వేళ ర్యాట్ హోల్ కార్మికులు చివరి 12 మీటర్ల మేరకు శిథిలాలను జాగ్రత్తగా తవ్వేసి కార్మికులను బయటకు తీసుకువచ్చారు. అంతరిక్ష రంగంలో గొప్ప విజయాన్ని సాధించిన చంద్రయాన్ 3 ప్రయోగం చంద్రుడి దక్షిణ ధ్రువ సమీపంలోకి వెళ్లి అక్కడి పరిస్థితులను, వాతావరణాన్ని ఫోటోలు తీసి కూడా పంపింది. సక్సెస్ఫుల్ గా ప్రయోగాన్ని చేపట్టి అందరి చేత శభాష్ అనిపించుకుంది భారత్. ఈ విజయానికి గుర్తుగా ఆగస్టు 23న జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రధాని మోదీ ప్రకటించారు. దేశంలో కరోనా మహమ్మారి మళ్లీ ఎంట్రీ ఇచ్చింది. కరోనా బాధ పోయింది అనుకునే లోపే మళ్లీ ఎంట్రీ ఇచ్చింది. అందరినీ మళ్లీ భయపెడుతుంది. ఇక వందల నుంచి వేల సంఖ్యకు మరణాలు రేటు పెరిగింది. ఈసారి అయినా ప్రజలంతా అప్రమత్తంగా ఉండి కరోనా బారిన పడకుండా మిమ్మల్ని, మీ ఫ్యామిలీని కాపాడుకోవాలని కోరుకుంటున్నా. 2024 లోక్సభ ఎన్నికలకు సెమీఫైనల్స్ గా భావించిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు బీజేపీకి మరింత ఊపునిస్తే విపక్ష కాంగ్రెస్ పెట్టుకున్న ఆశల్ని డౌన్ చేశాయి. ఈ ఏడాది చివర్లో జరిగిన ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పాలిత రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో బీజేపీ విజయం సాధించడమే కాకుండా మధ్యప్రదేశ్లోనూ ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో విపక్ష ఇండియా కూటమి సారథిగా కాంగ్రెస్ ప్రాధాన్యం కూడా తగ్గుముఖం పట్టింది. లోక్సభ ఎన్నికల్లో తమకే ఎక్కువ సీట్లు కేటాయించాలంటూ భాగస్వామ్యుల నుంచి డిమాండ్లు కూడా పెరుగుతున్నాయి.
మరి బహుశా చరిత్రలోనే అత్యంత వివాదాస్పదుడైన నేతగా డొనాల్డ్ ట్రంప్ అనే చెప్పొచ్చు. ఆ దేశంలో నేరాభియోగాలు ఎదుర్కొన్న తొలి మాజీ అధ్యక్షుడిగా రికార్డు సృష్టించారు. నీలి చిత్రాల తారలతో ఎఫ్ఐఆర్ను కప్పిపుచ్చుకునేందుకు డబ్బుల చెల్లింపు వ్యవహారంలో కోర్టు మెట్టులు కూడా ఎక్కారు. 2024 అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి అనర్హుడిగా ప్రకటించింది. ఇలా అనర్హతకు గురైన తొలి మాజీ అధ్యక్షునిగా కూడా నిలిచారు. అయినా సరే ఎన్నికల్లో పోటీకి సై అంటున్నారు డొనాల్డ్ ట్రంప్. H-1B renewals వేలాది భారతీయ టెకీలకు అమెరికాలో ఉద్యోగాలు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్న కీలకమైన H-1B వీసాల విషయంలో అగ్రరాజ్యం ఈ ఏడాది కీలక నిర్ణయం తీసుకుంది. వాటిని ఇకపై అమెరికాలోనే రెవెన్యూ చేసుకునేందుకు వీలు కల్పిస్తున్నట్లు ప్రకటించింది. తొలి విడతగా 20,000 దరఖాస్తుల ప్రాసెసింగ్ ప్రక్రియను మొదలుపెట్టింది కూడా. ఇక దాంతో రెన్యూవల్స్ కు భారత్కో మరో దేశానికో వెళ్లాల్సిన అవసరం అయితే తప్పనుంది. బ్రిటన్ రాజుగా చార్లెస్ III పట్టాభిషేకం జరుపుకున్నారు. మే 6న అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమానికి ప్రపంచ దేశాధినేతలంతా హాజరయ్యారు. 78 ఏళ్ల చార్లెస్ III 2022 September 8న తన తల్లి క్వీన్ ఎలిజబెత్ II మరణంతో గద్దెనెక్కారు. అత్యంత పెద్ద వయసులో ఆ బాధ్యతలు చేపట్టి రికార్డులకెక్కారు. 8 నెలల తర్వాత లాంఛనంగా పట్టాభిషిక్తుడయ్యారు. ఉత్తర కొరియా 2023 పొడవునా వరుస క్షిపణి పరీక్షలతో హోరెత్తిస్తూనే ఉంది. పొరుగు దేశం దక్షిణ కొరియాను, అమెరికాను హడలెత్తిస్తూనే ఉంది. మొత్తం మీద ఈ ఏడాది అది 36కు పైగా క్షిపణి పరీక్షలు జరిపింది. వీటిలో 2 ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి పరీక్షలు కూడా ఉన్నాయి. దాంతో ఉద్రిక్తతల తగ్గింపుకు ఇరు దేశాల మధ్య 2018లో కుదిరిన ఒప్పందాన్ని దక్షిణ కొరియా రద్దు చేసుకునేదాకా వెళ్ళింది. కాంగ్రెస్తో పాటు 28 విపక్షాలు ఒక వేదికపైకి రావడం 2023లో జరిగిన ఒక ముఖ్య రాజకీయ పరిణామం. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమిని ఓడించడమే లక్ష్యంగా కాంగ్రెస్ చొరవతో ఈ కూటమి తెరపైకి వచ్చింది. జులై 18న బెంగళూరులో జరిగిన రెండో భేటీలో కూటమికి ఇండియా పేరును ఖరారు చేశారు. కూటమి 4 సార్లు సమావేశమైన భావి కార్యాచరణపై చర్చించింది. ఎన్నికలు ముంచుకొస్తున్నందున జనవరి రెండో వారంలోగా సీట్ల సర్దుబాటును ఖరారు చేసుకునే పనిలో ఉంది. చరిత్రలో అత్యంత వృద్ధ అధ్యక్షుడైన 81 ఏళ్ల బైడెన్ 2024 అధ్యక్ష ఎన్నికల్లో మళ్లీ నెగ్గి తన రికార్డును తానే మెరుగుపరచాలని ప్రయత్నిస్తున్నారు. రష్యాతో యుద్ధంలో ఉక్రెయిన్కు సాయుధ ఆర్థిక మద్దతు కొనసాగింపుపై విమర్శలతో పాటు పాలస్తీనాలో మానవీయ సంక్షోభం ముదురుతున్నా కూడా యుద్ధం ఆపేలా ఇజ్రాయెల్ను ఒప్పించలేకపోతున్నారంటూ ఈ ఏడాది మరో అప్రతిష్ట కూడా మూటగట్టుకున్నారాయన.
స్వలింగ సంపర్కం ఈ ఏడాది తరచూ వార్తల్లో నిలిచింది. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అది పార్లమెంటు పరిధిలోని అంశం అంటూ అక్టోబర్ 17న తీర్పు వెలువరించింది. అయితే స్వలింగ సంపర్కులకు ఇతరుల మాదిరిగానే అన్ని హక్కులు ఉంటాయని కూడా స్పష్టం చేసింది. జిన్పింగ్ మావో అనంతరం చైనాలో అత్యంత శక్తివంతుడైన నాయకునిగా అవతరించారు. 2023 మార్చిలో ఏకంగా వరుసగా మూడోసారి దేశ అధ్యక్షునిగా ఎన్నికై చరిత్ర సృష్టించారు. చైనా చరిత్రలో ఈ ఘనత సాధించిన ఏకైక నాయకునిగా రికార్డులకెక్కారు. ఇక పార్టీలోని ప్రత్యర్థులను ఉక్కుపాదంతో అణిచివేస్తూ ఎదురులేని నాయకునిగా మారారు. అయితే కరోనా కల్లోలాన్ని సమర్థంగా ఎదుర్కోలేకపోయారన్న అప్రతిష్టను మూటగట్టుకున్నారు. లాక్డౌన్ను భరించలేక జనం భారీగా తిరుగుబాటుకు దిగడంతో నిబంధనలను సడలించాల్సి రావడం జిన్పింగ్ ప్రతిష్టకు మచ్చగా మిగిలింది. మణిపూర్ కల్లోలం. ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్ ఈ ఏడాది జాతుల హింసతో అట్టుడికింది. సంఖ్యాధికులైన మోయితి తెగవారు తమను గిరిజనేతరులుగా గుర్తించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ గిరిజనుల కుక్కీలు మే 3న జరిపిన ర్యాలీ హింసాత్మకంగా మారింది. కుక్కీ మహిళలను దారుణంగా హింసించి నగ్నంగా ఊరేగించడమే కాక అత్యాచారానికి పాల్పడడంతో రాష్ట్రమంతా భగ్గుమంది. అలా చెలరేగిన హింసాకాండ నేటికి కూడా కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్ ఆర్థిక కష్టాలు మరింతగా పెరిగాయి. నిత్యావసరాలకు కూడా కటకటలాడే పరిస్థితి తలెత్తింది. బియ్యం, గోధుమ పిండి తదితరాల కోసం జనం కొట్టుకుంటున్న దృశ్యాలు పరిపాటిగా మారాయి. విదేశీ మాదక ద్రవ్య నిల్వలు అట్టడుక్కు చేరాయి. ఉమ్మడి పౌర స్మృతి ఈ ఏడాది కూడా వార్తల్లో నిలిచింది. కులమత తదితర విభేదాలకు అతీతంగా దేశ ప్రజలందరికీ ఒకే రకమైన వ్యక్తిగత చట్టాలను వర్తింపజేసేందుకు ఉద్దేశించిన యూసీసీని అమలు చేసే దిశగా ఉత్తరాఖండ్ బీజేపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇక దీనిపై ఏర్పాటైన దేశాయ్ కమిటీ నవంబర్లో ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. మరి ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో యూసీసీ విషయమై దేశవ్యాప్తంగా ఆసక్తికర పరిణామాలు జరగవచ్చు. ఈ ఏడాది భారీ భూకంపాలతో పలు దేశాలు అతలాకుతలమయ్యాయి. ఫిబ్రవరి 6న 7.8 తీవ్రతతో సంభవించిన భూకంపం తుర్కియే, సిరియాలో పెను విధ్వంసమే సృష్టించింది. 50,000 మందికి పైగా దీనికి బలయ్యారు. వీరిలో 44,000కు పైగా మరణాలు తుర్కియేలోనే సంభవించాయి. ఇక అనంతరం సెప్టెంబర్ 8న మొరాకోలో వచ్చిన 6.8 తీవ్రతతో కూడిన భూకంపానికి 3,000 మందికి పైగా బలయ్యారు. డిసెంబర్ 19న వాయువ్య చైనాలో వచ్చిన భూకంపం 150 మందిని బలి తీసుకుంది.
వెనుజులా పొరుగున ఉన్న చిన్న దేశమైన గయానాలోని ఎసిక్వోబో ప్రాంతంలో అపార చమురు నిక్షేపాలపై వెనుజులా కన్నేయడం ఉద్రిక్తతలకు కారణమైంది. అవసరమైతేనే సైనిక చర్యకు దిగైనా దాన్ని దక్కించుకునే దిశగా పావులు కదుపుతూ ఉండడంతో దక్షిణ అమెరికాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. 2022 ఫిబ్రవరిలో రష్యా మొదలుపెట్టిన యుద్ధం ఈ ఏడాదంతా కొనసాగుతూనే ఉంది. హమాస్ మెరుపుదాడి కారణంగా అక్టోబర్లో పాలస్తీనాపై ఇజ్రాయెల్ తలపెట్టిన యుద్ధము భీకరంగా సాగుతూనే ఉంది. ఇలా 2023 యుద్ధ సంవత్సరంగా గుర్తుండిపోనుంది. ఈ ఏడాది తెలుగు సినిమా అంతర్జాతీయ వేదికపై దేశ గౌరవాన్ని రెట్టింపు చేసింది. ఆస్కార్ అవార్డు సాధించిన తొలి భారతీయ చిత్రంగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందించిన RRR చరిత్ర సృష్టించింది. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో నాటు నాటుకు ఉత్తమ పాట అవార్డు దక్కింది. ప్రముఖ సోషల్ సైట్ ట్విట్టర్ సుదీర్ఘ కాలయాపన వివాదాల తర్వాత 2022 చివరిలో సొంతం చేసుకున్న ఎలన్ మస్క్ గత జులైలో దాని పేరును ఎక్స్గా మార్చి మరో సంచలనం సృష్టించారు. బ్లూటిక్ తీసివేయడం మొదలుకొని ఆయన తీసుకున్న పలు నిర్ణయాలతో సంస్థ విలువ సగానికి సగం పడిపోవడానికి కారణమైంది. వాగ్నర్ ప్రైవేట్ సైనిక మూక చీఫ్ పుతిన్తో విభేదాల నేపథ్యంలో ఆగస్టు 23న విమాన ప్రమాదంలో ప్రిగోజిన్ మరణించాడు. రష్యాలో ఇలా అనుమానాస్పదంగా కాలగర్భంలో కలిసిపోయిన వారి జాబితాలో చేరిపోయారు. ఇమ్రాన్ ఖాన్ ప్రధాని పదవి పోగొట్టుకుని హత్యాయత్నం నుంచి తూట గాయాలతో బయటపడ్డ ఇమ్రాన్ ఖాన్ ఈ ఏడాది ఏకంగా జైలు పాలయ్యారు. భూ వివాదం కేసులో తొలుత మే 9న హైకోర్టు ప్రాంగణంలోనే అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత విడుదలైన తోషాఖానా కానుకల కేసులో ఆగస్టు 6న మళ్లీ అరెస్ట్ అయ్యారు. అప్పటి నుంచి జైల్లోనే మగ్గుతున్నారు. ఆయనపై 140కి పైగా కేసులు దాఖలయ్యాయి. సో గైస్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హిట్ టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.